అన్న ఏం పేరన్నా?
నా పేరు రెహమాన్ అన్న.
అన్న, జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది నాలుగున్నర సంవత్సరాల నుంచి?
ప్రస్తుతానికైతే ఆయన దృష్టి అంతా సంక్షేమం మీదే ఉంది కాబట్టి సంక్షేమం అయితే దిగ్విజయంగా విజయవంతంగా అయితే బాగానే ఉంది. ఇంకా అభివృద్ధి అంటే అభివృద్ధి అనేది ఏది లేదని చెప్పుకుంటున్నారు జనాలు అయితే. అది
అంటే చెప్పుకోవడం కదన్నా, అభివృద్ధి అన్న జరిగింది అసలు రాష్ట్రంలో, సంక్షేమం కాకుండా విడిగా డెవలప్మెంట్.
అభివృద్ధి జరిగింది అంటే ప్రచారం అయితే అభివృద్ధి జరగలేదని అంటుండ్రు. దేని గురించి అభివృద్ధి జరిగింది అనేది మనకి అంత క్లారిటీ లేదు కదా. అందుకని అభివృద్ధి లేదని అనుకుంటున్నారు జనాలు. సంక్షేమం మీద ఎక్కువ నిధులు కేటాయిస్తున్నారు కాబట్టి గవర్నమెంట్ సంక్షేమమే ఎక్కువ ఇదవుతుంది.
అన్న, ఇక్కడ లోకల్ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ప్రజలకు అందుబాటులో ఉండేంత అవసరము ఎమ్మెల్యేకు లేదు, ఆయన అవసరం కూడా లేదు. సంక్షేమ పథకాలన్నీ ప్రతి ఇంటికి వస్తున్నాయి కాబట్టి ఎమ్మెల్యేతో అవసరం లేదు కదా.
అంటే లోకల్లో పనులు ఉంటాయి కదా, రోడ్లు కాలువలు కానివ్వండి, నీటి సమస్యలు కానివ్వండి.
అందువల్ల నీటి సమస్యలు వాటికి నిధులు వస్తుంటాయి కాబట్టి వాళ్ళే పరిష్కరిస్తూ ఉంటారు. అవి ప్రత్యేకంగా మనం వెళ్ళి వాళ్ళతో చెప్పనవసరం లేదు కదా. ప్రజెంట్ అంతా బాగానే ఉంది, ఎమ్మెల్యే దాకా అవసరం లేదు కాబట్టి అన్నీ జరిగిపోతూ ఉన్నాయి.
గతంలో ఇక్కడ ఎమ్మెల్యే ఉగ్రా గారు ఉన్నారు, ఆయన ఏమైనా అభివృద్ధి చేశారా మీ నియోజకవర్గాన్ని?
అభివృద్ధి అనేది ఎంతో కొంత జరిగే ఉంటుంది అన్న, జరగకుండా ఉండదు కదా. ఇప్పుడైతే జరిగింది,
రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ ఎవరు గెలవచ్చు అంటారన్న?
అదనేది చెప్పలేమన్న.
మీరు ఎవరు గెలుస్తారనుకుంటున్నారు మీరు?
అన్న సంక్షేమం ఎక్కువ ఉంది కాబట్టి గవర్నమెంట్కి ఇప్పుడు జనాలకు కావాల్సింది సంక్షేమమే కాబట్టి సంక్షేమం మీద దృష్టి పెట్టి ఈ కాంగ్రెస్ ఈ వైఎస్ఆర్ పార్టీ వస్తుందని ఒక అవగాహన అంతే.
ఓకే, thank you అన్న. నా నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నాగయ్య.
అన్న, జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది నాలుగున్నర సంవత్సరాల నుంచి?
జగన్ గారి ప్రభుత్వము ఈ నాలుగున్నర సంవత్సరంలో ఏం బాగలేదు, అభివృద్ధి శూన్యము. సంక్షేమం అంటుండ్రు, అది కూడా అందిన వాళ్ళకి అందుతుంది, అందని వాళ్ళకి ఏం లేదు. నిత్యావసరాల వస్తువులు బాగా పెరిగిపోయినాయి, అందరూ సామాన్లు బతికే ఇది లేదు,
అన్న, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
అభివృద్ధి ఏం లేదు. ఇక్కడ మన కనిగిరి నియోజకవర్గంలో అప్పుడు డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి చేసిన అభివృద్ధి తప్ప ఎప్పుడు ఇక్కడ ఏం అభివృద్ధి అనేది ఏం లేదు. అతను చేసిన అభివృద్ధి ఉంది. మళ్ళీ ఇప్పుడు అభి అతను ఎమ్మెల్యే కాకపోయినా కానీ అతను ఉచిత పథకం అని, అన్న క్యాంటీన్ అని, ఉచిత నేత్ర వైద్యం ఇవన్నీ చేస్తున్నాడు. అధికారం లేకపోయినా అలా చేస్తున్నట్టు ఇంకా అధికారం వచ్చినాక రేపు గెలిచినాక ఇంకా బాగా చేస్తాడని మాకు నమ్మకం ఉంది.
ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఏం అభివృద్ధి చేయలేదంటారా?
ఎక్కడ ఏం చేయలే, ఏం లేదు. మోడల్ స్కూల్ చూస్తే రోడ్డు లేదు, విద్యార్థులు బాగా ఇబ్బంది పడిపోతుండ్రు. ఎక్కడ ఏం చేసింది ఏం లేదు.
ఓకే, ఎవరు గెలిస్తే మీ నియోజకవర్గం అభివృద్ధి చెందుద్ది అనుకుంటున్నారు ఫైనల్గా?
ఉగ్ర నరసింహారెడ్డి గె- గెలిస్తేనే అభివృద్ధి జరుగుతుంది.
అన్న, జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది నాలుగున్నర సంవత్సరాల నుంచి?
ఏముంది, ఏమి ఏం కనిపించడంలా. పరిపాలన ఏమీ పెద్దగా ఏమీ అనిపించట్లేదు. ఈ ఈ డబ్బులు ఇవ్వడం తప్పితే పరిపాలన అనేది చాలా శూన్యంగా కనపడుతుంది. ఎక్కడ కూడా బాగలేదని కూడా జనాలు కూడా అనుకోవడం కూడా ఎక్కువ జరుగుతుంది.
నా జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మూడు రాజధానులు అని మాట్లాడుతున్నారు, అది ఎంత మట్టి కరెక్ట్ అంటారు?
రోజు మూడు రాజధానాలు అది కరెక్ట్ కాదు. ఒక ఒక రాజధాని ఉండటమే మేలు.
ముఖ్యంగా ఇక్కడ లోకల్ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ప్రజలకేం పెద్దగా అందుబాటులో ఏం లేదు. కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేతుల ద్వారా ఆయనకి అందరికీ సహకరిస్తున్నాడు కానీ ఈయన ఎమ్మెల్యే మాత్రం ఆయన ఆధ్వర్యంలో ఏమి వచ్చింది లేదు, ప్రజలకి ఏం చేసింది ఏం లేదు. ఆయన
నియోజకవర్గంలో అభివృద్ధి ఏం జరగలేదా? కాలువలు కానీ రోడ్లు కానీ?
ఏం లేదు, అభివృద్ధి ఏం లేదు. గతంలో ఉగ్ర గారు ఉన్నప్పుడు శివనగర్ కాలనీ ఆ ఏరియాలో ఆయన సిమెంట్ రోడ్లు వేశారు. మాకు ఆ రోజు మెటల్ రోడ్లు అయితే బాగా చేశారు ఆ దూరు గతంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. కానీ ఈ ప్రభుత్వంలో మాత్రము ఎక్కడ రోడ్డు చేసినట్టు ఏం లేదు. ఈ మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఎక్కడ చెత్త అక్కడ ఉంచి ఈ మున్సిపాలిటీ కూడా పరిశుభ్రత అని లేనే లేదు అసలు. ఎక్కడిదక్కడనే మగ్గిపోతుంది చెత్త అంతా. ఎక్కువ దోమలు అన్నీ రావటము, ఆ కాలువలమ్మటి కూడా ఒక మందు కూడా చల్లే పరిస్థితిలో లేకుండా పోయింది మున్సిపాలిటీ ఈరోజు. అన్న క్యాంటీను నిరుపేదలకి చాలామందికి చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు ఆ భోజనం దొరకాలంటే వంద రూపాయలు ఇచ్చినా కానీ ఆ భోజనం రాదు, అంత రుచికరంగా చేస్తున్నారు. సాంబారు, పచ్చడి, గట్టి పెరుగు బాగుంది అన్నము. నిరుపేదలకు మాత్రం అందరికీ చాలా సహకరిస్తున్నారు. గతంలో అన్న క్యాంటీన్ అన్న క్యాంటీను ఉండంగా చాలామంది తినేవాళ్ళు. ఇప్పుడు పరిస్థితులు అప్పుడు చాలా ఇబ్బంది పడ్డారు. మళ్ళీ ఇప్పుడు ఉగ్ర గారు పెట్టినాక ఇప్పుడు చాలామంది ప్రజలు చాలా ఆనందపడుతున్నారు. భోజనం మాత్రం బాగుంది.